నమస్తే అండి, welcome back to our channel Renu collections అండి. ఇవాళ కలెక్షన్ సరి ప్యూర్ గోల్డ్ అండి. హాల్ మార్క్ తరుగుతూ అయితే ఉంటుంది. ప్యూర్ gold chokar అండి, చాలా బాగుంటుంది. స్టోన్స్తో అయితే వచ్చేసింది, ఫుల్ స్టోన్ వర్క్. అలాగే వెయిట్ దీనికి యాడ్ చేస్తారా స్టోన్ వర్క్ కూడా లేదా అనేది అయితే వీడియోలో చూద్దాము. వీడియో అయితే మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తానికే ట్రై చేయండి. ఎందుకంటే మన దగ్గర కాకుండా మీరు బయట ఎక్కడికన్నా గోల్డ్ కొనాలన్నా కూడా వీడియో అయితే ఈ ఇన్ఫర్మేషన్ అయితే కంపల్సరీగా అయితే యూజ్ అయితే అవుతుంది. ఇంతవరకు మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. అది అలాగే వీడియో కూడా తప్పకుండా లైక్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇదైతే 70 గ్రామ్స్ అండి చోకర్, ప్యూర్ gold chokar అండి. ఫుల్ స్టోన్స్ అయితే వచ్చేస్తాయి, డైమండ్స్ కాదు, నార్మల్ స్టోన్స్. మంచి క్వాలిటీ, చాలా మంచి క్వాలిటీ అయితే వాడతారు. స్టోన్స్ వచ్చి ఎంత cost అయితే ఉంటుందో ఆ cost వరకు మాత్రమే అయితే వేస్తామండి. వెయిట్లో అయితే యాడ్ అయితే చేయము. స్టోన్స్ వచ్చేసరికి gold weight gold వెయిట్గానే ఉంటుంది. స్టోన్స్ వరకే cost వరకే యాడ్ చేస్తాము వేరుగా. చాలా అంటే చాలా బాగుందండి. మధ్యలో ఒక పింక్ రెడ్డిష్ పింక్ షేడ్లో అయితే వచ్చేసింది పెద్ద స్టోన్. చాలా బ్యూటిఫుల్గా ఉంది కలెక్షన్ అయితే వచ్చేసరికి ప్యూర్ గోల్డ్ అండి. 916 హాల్ మార్క్ ముద్ర అయితే కంపల్సరీగా అయితే ఉంటుంది. దీనికి ఇంకెనక చైన్ యాడ్ చేయలేదు, చైన్ కూడా యాడ్ చేస్తాము. కింద వచ్చేసరికి ముత్యాలతో అయితే లైట్ వచ్చేసేస్తుందండి. చాలా బాగుంది డిజైన్ వచ్చేసరికి. దీని వెయిట్ వచ్చేసరికి 70 గ్రామ్స్ అండి. 70 గ్రామ్స్ ఫుల్ తరుగుతో కూడా కలిపేసి cost వచ్చేసరికి 7,36,000 రూపాయలు. జిఎస్టీ అలాంటివి అయితే ఏముండవు మన దగ్గర, వర్క్షాప్ కాబట్టి అలాంటివి అయితే ఏముండవు అండి. మొత్తం తరుగులోనే తీసుకుంటారు. అది కూడా 10 పాయింట్స్ అయితే ఉంటాయి. బయటతో పోల్చుకున్నా కూడా తక్కువే. బయట అయితే 12 పాయింట్స్ వరకు అయితే ఉంటాయి ఆ తరుగు వచ్చేసేసి. ఇంకా పైన కూడా ఏముండవు, మొత్తం ఆ లాభంగా అన్నీ దాంట్లోనే చూసుకుంటాము. మీకు బయట అయితే ఇంకా cost వచ్చేసరికి చాలా ఎక్కువైతే ఉంటుంది. దాదాపు దీని మీద 45,000 పైన అయితే ఉంటుంది కంపల్సరీగా. అది కూడా కాకుండా కొన్ని చోట్ల అయితే సగం స్టోన్స్ వెయిట్ కూడా వేసేస్తారు. మన దగ్గర అలా అయితే ఉండదు, దేని దాన్ని వేరుగానైతే ఉంటుంది. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో అయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి కలెక్షన్స్ కనుక చూడాలనుకుంటే మీకు ఎప్పటికప్పుడు అంటే ఒక్కొక్క ఐటెంకి వచ్చేసి తరుగు అనేది ఒక్కొక్కలా ఉంటుందండి. అన్ని వస్తువులకైతే తరుగు ఒకలా అయితే ఉండదు. మీకు ఎలాంటిది ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు కావాలంటే కంపల్సరీగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తానే ఉంటాను. ఇది వచ్చేసి 70 గ్రామ్స్ అండి, 7,36,000 రూపాయలు తరుగుతో కూడా కలిపేసి. ఒకసారి మీరు బయట చెక్ చేసుకోండి, ఒకసారి ఎంత అవుతుందో cost అంతా కూడా చెక్ చేసుకోండి. మన దగ్గర చేయించుకోవాలనుకుంటే కనుక షాప్ అడ్రస్ అయితే కనుక ఇస్తాను. మీరు కామెంట్ చేయండి ఎవరికైనా తెలుసుకోవాలనుకుంటే కనుక.
అలాగే ఇలాంటి కలెక్షన్స్ కనుక చూడాలనుకుంటే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తరుగు అవన్నీ కూడా చాలా తక్కువ అండి మన దగ్గర బయట చూసుకుంటే. ఎందుకంటే ఇది వర్క్షాప్ అండి, అంటే తయారు చేసిన వస్తువులు ఉండవు. ఆర్డర్ తీసుకొని వస్తువు అనేది తయారైతే చేసిస్తాము, అదన్నీ చేసిస్తాము. అంతేకాకుండా షాపుల వాళ్ళు కూడా చేయించుకుంటారు మా దగ్గర వచ్చేసరికి ఆ వస్తువులు అనేది. దానివల్ల ఏంటంటే మన దగ్గర బయట మీద కొద్దిగా తక్కువగా అయితే, కొద్దిగా చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది కంపల్సరీగా. మీకు cost వినంగానే దాదాపుగా క్లారిటీ అయితే వచ్చేసి ఉండిద్ది. చాలా అంటే చాలా తేడా అయితే ఉంటుంది. అసలు డిజైన్ మాత్రమే చాలా బాగుంది. అదిగాక చేతితో తయారు చేసింది కాబట్టి చాలా అంటే మందంగా కూడా ఉందండి. బయట అనేసరికి కొద్దిగా డెలికేటెడ్గా ఉంటాయి, ఇది వచ్చేసరికి చాలా మందంగా ఉండి 70 గ్రామ్స్ అంటే చాలా ఎక్కువ వెయిట్ కూడా చాలా బాగా వచ్చింది. అది కాక రాళ్ళతో ఫిట్టింగ్ అనేసరికి చాలా ఎక్కువ గోల్డ్ కూడా ఎక్కువ అనేది పడుతుంది. ఇదండి విషయం మొత్తం వీడియో అనేసరికి. ఇంకా మన లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో కూడా షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే వీడియో ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది.